ఇవాళ కనుమ వెనకడ చేత్తురు, ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి. పశువులతోనే మన ప్రాణం, ఉపాధి, జీవన ఉపాధి అదే. పశువులతోనే పంట పండుడే, పశువులతోనే మనకు పంటలు వచ్చుడాయే. ఈ సంక్రాంతికి సకినాలు, బికినాలు, అప్పాలు ఆడాలంటే రైతు వండియాలి, ఎడ్లు నాగలు నడితేనే ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ఇప్పుడు అన్ని కనుమరుగైపోయినాయి. ఇవాళ నేను ఎడ్లకు కొమ్ములకు ఇగో జాజు ఊత్తా పోయేత్తా. అందరు చేసుకుర్రు, నేనే వెనకైపోయినా. ఎడ్లు ఆగుతాయో ఏమంటాయో. ఆవు ఆవు ఆవుకైతే వేయాలి మొదలు. అవి వెనకట ఏత్తురు, ఇప్పుడు అందరు మర్చిపోతుర్రే పండుగను మొత్తం మొత్తం. అసలు సంక్రాంతి పండుగ అంటేనో ఏంటిదో ఎవ్వరికి తెలుస్తలేదు.
ఎవరో చెప్తలేదు.
ఈ వెనకట గీ కొమ్మలు మన కనుమ పండుగ అనేది దీనికి ఉయ్యపోదు రాయే. అసలు సంక్రాంతి పండుగ అంటే ఏంటిదో తెలుసానే?
తెలియదు.
నీ అవ్వ నీకు నడిచినాయి గడ్డం కింద మీద కింద మీద అంటే ఇగో మీదనో ఎంటికలు నడిచినాయి, కిందనో గడ్డం నడిచింది. నీకు నడిచినాయి గడ్డం కింద మీద కింద మీద అంటే ఇగో మీదనో ఎంటికలు నడిచినాయి, కిందనో గడ్డం నడిచింది. ఇవాళ రేపు ఎవ్వరికి కనుమ అంటే ఆగో గట్ల ఎడ్లకు కొమ్ములకు కలర్ పోయాలనే. ఇదో మర్చిపోయారు కదా.
మర్చిపోయారు. మర్చిపోయారు.
ఇగో మనకు రై రైతుకు దీవు ఈ దిక్కు ఇదే కదా. మన పశువులేనాయన, పశువులే పంట పండియాలనా, పశువులే పాలు తాగాలనా, పశువుల పంట పండి ఇచ్చినదే మనం తీసుకొని ఇవాళ పండ అప్పాలు ఆడాలు సకినాలు, పండ అప్పాలు ఆడాలు సకినాలు, పాలు ఆడాలు సకినాలు, బూరెలు గారెలు చేసుకునేది అంత ఏడికెళ్ళే. అవి అవి పశువులు ఉంటేనేనే.
అవు.
మనం తింటే అయిపోద్దా? మనం సోకుల పడితే అయిపోద్దా?
అన్ని మ- అందరూ మంచిగా ఉండాలి.
ఆ మరి పశువులను మనం శుభ్రం చేసుకోవద్దా? వాటికి పూజ చేయొద్దా?
చేసుకోవాలి.
దా నీ అవ్వ పూజ చేద్దాం దా.
పూజ చేయకపోతే మంచిగా ఉండదు కదా.
అవును, మంచిగా మొక్కాలే, కాళ్ళు మొక్కాలే. ఓహో, ఆ అలిగిందే.
అలిగింది, అలిగింది.
అలిగింది. అప్పాలు తిని నువ్వు ఇప్పుడు వస్తావురా మళ్ళీ కానీ అలిగిందే.
రైట్.
ఆ, రాయన్నా.
రైట్.
స్వామి దేవుడా, శంకర భగవంత, కృష్ణ పరంధామ తండ్రి, స్వామి దేవుడా, ఇగో గిట్ల కలర్ రాయన్నే. ఓ.
Bye, bye, bye.
అలిగిందే. మొదలు నువ్వు పండుగ చేసుకుంటావురా. ఏ స్వామి తండ్రి, హరోహర, హర బసవన్న రారా నాయన. ఓహో, ఓ, ఓ, కోట ఉన్నావురా తూట, రారా తూట. ఓ, ఓ, కోట రారా, అలిగింది. ఓ తూట రారా తూట. గో ఎద్దుకు మోపెడు గడ్డి ఆ, వేయాలి.
వేయాలి. మంచిగా అరుచుకోవాలి.
మంచిగా అరుచుకోవాలి.
దాన పెట్టాలి.
సరే.
అవునే మామ, నాకు ఒకటి తెలియక అడుగుతా.
ఆ, ఆ.
నీ అవ్వ నాకు నీ బిడ్డని ఇచ్చినప్పుడు ఏం చూసి ఇచ్చినవే?
అయితే అది ఏదో అప్పుడు కరువు దినం అట్లా అట్టుంది అట్టుంది.
కాదు, అట్లా కాదు, ముప్పై ఆరు కుక్కలు ఉంటేనే నాకు ఇచ్చినవు నీ బిడ్డను.
ఉం. ఆ, ఆ,
ముప్పై ఆరు కుక్కలు ఉంటేనే నాకు ఇచ్చినవు నీ బిడ్డను.
ఆ, ఆ.
ఆ, రారా బస్వన్న రారా నాయనా. ఓ ఓ తోట అత్తున్నావారా? దా దా. ఓ అది పై పై పట్టుకురారా. అవునే మామా.
అత్తనా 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 అత్తనా.
ఓ మామా, ఓ మామా, నాకు నీ బిడ్డనిచ్చినప్పుడు ఎన్ని కుక్కలు ఉంటే ఇచ్చినావు?
ఓయ్. ఆ, ముప్పై ఆరు కుక్కలు ఉంటే ఇచ్చిన.
ఆ ఆ, ఏమన్నావు ఏమన్నావు?
ముప్పై ఆరు కుక్కలు.
ముప్పై ఆరు కుక్కలు ఉంటే ఇచ్చినావు.
ఆహా.
ఓహో, అట్లయితేనే ఇచ్చినావు.
అవ్వదు, ఇవ్వదు ఇవ్వదు.
అబ్బా ఇయ్యపోదు కదా. అమ్మా మామా, ఇప్పుడు ఎట్లా బా- ఎట్లా ఎట్లా చదువుకుంటున్నా నీ బిడ్డను?
ఇప్పుడు అసలు మంచిగా చదువుకుంటున్నా. నీకెందరు బిడ్డలు?
నాకు ముగ్గురు.
ముగ్గురు బిడ్డలా?
ము- ఒక్క ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ.
ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు.
ఆ వాళ్ళని పాలకిచ్చిన కొడుకులని.
కొడుకుల పాలకి ఇచ్చినావా?
ఆ.
ఓహో, ఎందుకు?
రావు. అయితే ఊరికొక్కలు ముత్తపాట్ల ఒక్కల నుంచిన, మల్లెల ఒక్కల నుంచిన కొడుకును.
ఆ, ఆ. దీనికి రాయి, దీనికి రాయి, దీనికి రాయి.
ఆ మామా పూతున్నా.
ఆ, ఓయ్.
ఆ ఇగో మామ, ఇది మంచిగా ఇట్లా పూస్తే మనకెడ్లు బరకతి, మన ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఇదే, సంపాద లక్ష్మి ఇదే, అన్ని ఇదే.
రాయి అలు రాయి. ఆ, ఆ, అవు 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 అవు.
కాబట్టి మనం పండుగ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది.
అది అవు.
పశువులే ప్రాణం.
బాణం.
ఆ నేను పవన్ కళ్యాణ్ గారికి వస్తా ఈ పాలు తీసుకుపోయి.
పోయాలి పోయాలి
ఆ హీరో పవన్ కళ్యాణ్ వస్తా పాలు తీసుకుపోయి.
పోయాలి.
ఆ ఏందనుకున్నావు? ఆ ఇదిగో దీన్ని కూడా ఉయ్యాలే.
ఆ, పట్టుకోవాలా?
ఓ ఆగింది ఆగింది.
నేను అవుతున్నావు.
ఆ
దా దా అల్లుడు దా.
ఓ ఓ
Bye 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 bye.
ఓ ఇట్లా ఇగో పండుగ అంటే ఇట్లానే, ఇట్లా చేయాలి.
ఆ,
ఇట్లా చేస్తే మన పశువులు విన్నావా?
ఆ, ఆ,
ఆ ఇగో ఇట్లా పట్టుకో.
ఆ, పట్టుకున్నా.
ఇగో ఇట్లా కాళ్ళు మొక్కాలి.
ఆ, మెల్ల మెల్ల.
ఆ మెల్ల ఏం కాదే, అవి ఏమన్నాయి?
బాయ్. ఆ, ఏమని?
అవి మంచి మనుషులు నీతి తప్పుతురు కానీ పశువులు నీతి తప్పలే.
ఆ, నీకు తప్పలే, నీకు తప్పదు, మంచిగా ఉండాలి.
ఆ ఓ.
తరం అయితే లేదురా.
ఉన్నదా? ఇన్ని
కొద్దిగా సంక్రాంతి, నిన్న సంక్రాంతి పండుగ దావత్ బాగా అయింది. ఆ?
నేనే పనుల దగ్గర కలిసి అవుతుంది.
నమస్తేనా వా, ఏం పోతున్నావు? ఓయ్ ఆ, ఏ వద్దా, తలకాయ నొస్తుంది. నమస్తే.
ఒక బ-
దున్నపో దున్నపోత కాచని ఇట్లా కొట్టిన. నువ్వు నువ్వు దున్నపోతు కాదు కదా.
ఒక బక్కని చూసి బావ అని పిలిచినట్టు మంచిగా కలుపుకున్నావు వార్తలు.
ఏ
ఒక బక్కని చూసి బావ అని పిలిచినట్టు మంచిగా కలుపుకున్నావు వార్తలు.
ఏ ఎట్లయితుంది? సంక్రాంతి పండుగ నిన్న అత్తగారింటికి పోయినాం, దలగా అయింది, తరం అయితే లేదు, కళ్ళు మొత్తం తింపుతున్నది.
ఆ, ఆ, ఆ.
ఆ? ఒక్క అంగరి పెగ్గేసేద్దాంపా, అంగరి పెగ్గేసేద్దాంపా.
చెయ్ అంకర పేగు నేనయ్యా, అంకర పేగు నేనయ్యా, అంకర పేగు నేనయ్యా.
చక్కడే
సక్కడిదని
అబ్బో సక్కడదైతే భయం అయింది ఇంకా.
చక్కడే
సక్కడిదని.
అబ్బో సక్కడదైతే భయం అయింది ఇంకా.
అది అంకర చేస్తుంది వెనక సీరి.
చక్కడి చేస్తే అంకర అవుతావు అయిపోయా ఏముండాలి?
అయినా నేను ఒకటి అంటా,
ఏమంటావు?
ఇప్పుడు కాదు కానీ ఈ కలర్లు ఎందుకు ఎత్తున్నావు?
ఆ, పండుగలు సంక్రాంతికి బొగ్గ బొక్క తినుడు, కళ్ళు తాగుడు, అవి ఒకటే తెలుసు.
ఉం. బొక్క కలదా?
ఏమన్నా అంటే తలకాయ పట్టిందని వచ్చుడు.
అంతే. ఉం.
కానీ మరి కలర్ లేదు, దానికి కలర్లు ఎత్తును.
అట్లా కాదు, దీని గురించి మీకు ఏం తెలుసే అనేమా? వీళ్ళకు ఏం తెలుసే వీళ్ళకు?
అంతే అలా కాలేదు కదా. ఐదు వేల పై చెప్తా అయిపోయా.
ఈ ఈ అప్పాలు ఏడికెళ్ళి వస్తున్నాయి? మీ నిన్న బొక్క ఏడికెళ్ళి వచ్చింది?
అది మా వాళ్ళు వాళ్ళు కొట్టి ఇస్తే మేము తెచ్చుకున్నాం అనుకని
ఈ పండుగ ఎట్లా వస్తుంది?
అది చికెన్
తింటిమి.
కాదా?
ఆ.
అప్పాలు అయితే బియ్యంతో అది చేసిర్రు.
ఓకే, బియ్యంతో చేసిర్రా?
రైట్.
ఆగు. ఆ బియ్యం రైతు.
అగో ఏమైందో ఈ పడ్డావు.
మరి అక్కడ నువ్వు తంతూరేమో వెనక.
చక్కెర వచ్చిందా?
ఏమేమి దున్నపోతు నువ్వు ఒకటేనామని ఉన్నావు, దున్నపోతు దాన్ని కావచ్చు.
ఏందో తంతూరు?
అయితే తన్నుడు కాదు, ఇది దున్నపోతు అన్నట్టుంది. దున్నపోతు నువ్వు ఒకటేనామని కర్రీ ఉంటివి.
ఏంది?
దున్నపోతు లెక్కన నువ్వు ఉన్నావు, నువ్వే దున్నపోతు అనుకున్నట్టున్నది.
దానికి లేదు ఇంటికన్నా నీకు లేదు.
ఊరి అక్క నీ మీరు దాన్ని దాని మీద పెడుతుర్రా?
ఏ లేదు, అదే నువ్వుకేసింది.
ఏమేం దాన్నలే, అదే దాన్ని.
అయ్యే నువ్వేదా నువ్వా? చూడు అది కూడా కాదు.
ఏమో ఎంతసేపు అయిపా పోద్దాం పట్ల.
నీ అక్క తను అబ్బా చిన్న అబ్బా చిన్న నొత్తలేదు.
అదే అది పోతుందా?
అది కూడా అంటుంది పోరా ఇంకెంతసేపు ఉంటావు మా దగ్గరనే వాడి పో అట తిరిగి పో అంటుంది.
అంతే అంటావా?
పా పోద్దాం పా, పోద్దాం పా.
పోదామా?
అదే ఈ నొప్పి కూడా పోతుంది పా, పోతుంది.
వద్దా పోయి?
అంకర అంకర అవుతుంది అప్పటికి పోయిన వాళ్ళే.
అదే టానిక్ ఆయింట్మెంట్ టానిక్ దా.
పా, ఆ, పా వేద్దాం పా.
అంతే అనుకో. ఇగో పండుగ అంటే గట్లను అనిల్ ప్రభాకరు, మీకు ఏం తెలుసు పండుగ గురించి?
ఆ. ఏ సరే, ఇప్పుడు చెప్పినావు కాదు, ఇంకోసారి మేమే చేస్తాం తీ.
వాళ్ళకి చెప్తే అయిపోయారు, తెలిసిన వాళ్ళు అయితే చెప్తే
ఉమ్.
మనం తినుడు కాదు, పశువులే ప్రాణం, పశువులే పంట, పంట తీసేటే పశువులు.
అదే ఇప్పుడు అది వేస అది వేసి వచ్చిన వాళ్ళు దానికి పట్టుకొని వద్దాం మళ్ళా.
ఈ జనరేషన్ చెప్పు, ఈ జనరేషన్ చెప్పు.
ఆ అందుకే ఇగో ఏమైంది చెప్పన్నా, ఎందుకంటే మొత్తం ఇది కనుమరుగు అవుతుందో వాళ్ళు చేస్తలేరు.
ఉమ్.
మొదలు పూజ వీటికి చేయాలి తెలుసా?
ఉమ్.
అందుకే చేస్తున్నా.
ఏ సరే మంచిదే అయితే. మా ఏ మంచిదే,
మంచిదా కాదా నేను చేసేది?
మంచిగా మంచిగా.
మాకు కూడా తెలిసిపోయింది.
ఈ జనరేషన్ చెప్పు, ఇప్పుడు ఈ జనరేషన్ వేరే
ఇంటి ఉండి ఇంటలే
ఉమ్.
పోతుంది.
అరసినోడా?
ఉమ్.
వింటున్నా.
మన ఇగో సంప్రదాయం సకినాల పండుగ, సంక్రాంతి పండుగ సంప్రదాయం ఇది.
ఉమ్.
మనం కనుమ పండుగ వస్తుంది. కనుమ పండుగ వస్తే ఎడ్లకు ఆవులకు కలర్లు ఇగో రంగులు ఊయాలి, జాజు ఊయాలి.
కొమ్ములో కలర్లు వేయాలన్నట్టు, జాజు వేయాలి.
దీన్ని కనుమ పండుగ అంటారు.
ఓకే.
మనం పశువులతోనే మనం పంట పండించుకుంటాం, తింటాం, చేస్తాం.
ఉమ్.
అవునా కాదా?
అవు అవు నిజమే.
అవును.
నేర్చుకోర్రి, మర్చిపోకుర్రి,
ఆ. ఏ సరే.
సరే.
విన్నావా? ఏమన్నా అంటే బిత్తిరి మల్లి కూడా అంటారు. నేను చేసేటి మంచిగా లేవా?
ఏ నువ్వు బిత్తిరివాని కాదు, నువ్వు సయ్యోనివే కానీ మేము అనుకున్నాం.
ఇవి కూడా నీ లెక్కనే ఉన్నాయి
మంచిగానే ఉన్నా.
ఉమ్.
కదా, ఇవి కూడా నీ లెక్కనే ఉన్నాయి కదా.
ఉంటే
ఆ కుక్క కూడా పెంచుకుంటున్నావు ఒకటి.
అగో అది మా ఇంటి లక్ష్యం అదేనే. ఎటు పోదామంటారు కదా రారి.
పా
చక్కటి
మా మామ ఎటు
మీ మామి మామి పట్టుకపోదు పోనాడు.
పా ఇక వేద్దాం పా.
అవుతావా కానీ
గి మరి ఇది ఈడ పెట్టేస్తాము, పెట్టు పంప అటు సైడ్ పెట్టు.
పెడదాం కానీ
మరి అది కూడా తీసుకొని అన్నయ్య కలుపుకున్నా ఏంది?
ఏ అవుతావా కానీ మరి ఖర్చు ఉంది.
ఏ నువ్వే ఉంటే మాకు నువ్వు ఉండంగా మాకేం బాధ.
నిన్ను తీసుకపోతే నువ్వు పెట్టాక మేము పెడతావా? గింత మంచి చెప్తూ నువ్వు ఒక మంచి
మేము ఆ, గింత మంచిగా చెప్పినావు, ఎట్లా కలర్ వేసినావు. ఆ? నీకు ఇప్పుడు దెబ్బ ఆగింది అంటున్నావు, అది మొత్తం సీదా అవుతుంది. ఇప్పుడు ఇగో ముందుగా ఒకటైతే తీసుకో, తర్వాత
నువ్వు తీసుకుంటే
మంచిగా అవుతుంది, ఇంకో సాప్ అవుతుంది మందు లెక్కని.
మనం చూసుకుందాం, నీకు ఎందుకు బాధ.
వెనుకట వాడే శాస్త్రం చెప్పినట్టున్నది.
ఏమని చెప్పి
అది నువ్వు తీసుకుంటే నీకే మగ్గుతుంది, నేను తీస్తే నీకు మగ్గది.
ఇప్పుడు డాక్టర్కు పైసలు ఇస్తే నీకు మగ్గుతుందా, లేకపోతే పైసలు డాక్టర్ నీకైతే మగ్గుతుందా?
అంతే అంటావా? ఏమో అన్న, బిత్తిరి మళ్ళీ
ఆ? ఏ నువ్వు బిత్తిరి మళ్ళీ అంటారా ఎవలా మంచి మళ్ళీ అవే.
పైసలు డాక్టర్ ఇచ్చిన డాక్టర్ పైసలు ఇచ్చిన పైసలు డాక్టర్ డాక్టర్ మగ్గుతాయి.
ఇప్పుడు అంటే ఆ బిత్తిరి మళ్ళీ అల్లే
మేము ఎందుకు అన్నామయ్యా? ఏ ఏ
మేము
ఏ అల్లే అల్లే
అల్లే.
నన్ను ఏదో నన్ను ఏదో బియ్యం బుక్కిపించేటట్టున్నారు కానీ
వేసి ఇంకా బియ్యం బుక్కితాం. గారెపల్లి ఏమంటావు ఇంటికాడికి?
గారెప్పాలు ఏడికెళ్ళొస్తాయి? పంట వండితేనే వస్తాయి, పశువులు పని చేస్తేనే వస్తాయి.
అదే నీ గారప్పలు నీకే ఎత్తాం.
ఆయన. ఉమ్.
బా రా.